జయ రాధేశ్యామ్. మేము మాతా శివానంద సరస్వతి శంకరాద్వైత సాంప్రదాయంలో ధర్మ ప్రచారం చేస్తూ సన్యాసినిగా జీవిస్తూ ఉన్నాము. చైతన్య తపోవన్ శ్రీ శివకేశవ పీఠం ఇది స్థాపించి 28 సంవత్సరాలు అవుతుంది. 1997 వైశాఖ మాసంలో అంటే మే నెలలో శంకర జయంతి నాడు ప్రారంభించాము. అప్పటి నుండి ఒక్కొక్క ప్రాజెక్ట్ నిర్మించడం జరిగింది. అవి మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇక దీనిలో శ్రీ వల్లభ గణపతి మనకి ఈ ప్రపంచంలో ప్రపంచ అంటేనే పంచభూతాలు. పంచభూతాలకు మూలపురుషుడు ఎవరు అంటే అదే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మనే గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్యద సాధనం అని అంటూ ఏది చేసినా గణపతి ప్రార్థనతో మనం మొదలు పెడతాం. ఇక్కడ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఆకాశ భూతానికి బ్రహ్మ, బ్రహ్మ యొక్క శక్తి వాణి. అలానే వాయుభూతానికి మన్మథుడు రతీదేవి, అగ్నిభూతానికి రుద్రుడు పార్వతి, జలభూతానికి లక్ష్మీ నారాయణుడు, పృథ్వీభూతానికి భూమాత వరాహస్వామి. ఇలా పురుష దేవతలు స్త్రీ దేవతలుగా ఉన్నటువంటి ఈ పంచభూతాలకు స్త్రీ శక్తిమయము, అలానే పురుష శక్తమయము. మొత్తం వీటన్నింటికీ మూలపురుషుడు ఎవరు, పరబ్రహ్మ ఎవరు అంటే ఆ పరబ్రహ్మ తత్వాన్నే గణపతి తత్వంగా మనకి ఉపదేశిస్తుంది శాస్త్రం. అంతేకాదు, కనిపించేటటువంటి ప్రపంచము ప్రకృతిగా ఉంటుంది కాబట్టి అందరికీ ఈ ప్రకృతి అంటేనే ఇష్టం. ఎందుకంటే ప్రకృతే కనిపిస్తుంది, ప్రకృతికి మూలమైనటువంటి పరమాత్మ కనిపించడు. అది కళ్ళతో దర్శించే యోగ్యత కూడా మనకి లేదు. అంచేత ప్రకృతి అంటే అందరికీ ప్రియంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రకృతికి ఉన్నటువంటి పేరునే వల్లభ. అదే వల్లభ గణపతి, వల్లభేష ఉపనిషద్ ఆధారంగా మనం ప్రతిష్టాపన చేసుకున్నాము. ఈ మూర్తి జగద్గురు శంకర భగవత్పాదుల వారి జన్మస్థానమైనటువంటి కాలడీలో ఇదే మూర్తి ఉంది. అయితే అక్కడ ఇంకా మూర్తి చిన్న మూర్తి, కొంత కాస్త పెద్ద మూర్తి, ఇదే డిటో. దీన్నే లక్ష్మీ గణపతి అంటారు, శ్రీ వల్లభ గణపతిని కూడా అంటారు. అంటే దశ భుజాలతో ఉంటాడు. ఇటు 5 భుజములు, ఇటు 5 భుజములు. ఇటు 5 భుజాల్లో పురుష దేవతల యొక్క ఆయుధాలు ఉంటాయి. ఈ ప్రక్క 5 భుజాలలో స్త్రీ దేవతల యొక్క ఆయుధాలు ఉంటాయి. ఇది వల్లభ గణపతి. ఇక శివకేశవ పీఠం అని అనుకున్నాం కదా. ఈ శివాలయంలో మనకి ప్రప్రథంగా జ్యోతిర్లింగాలు దర్శనమవుతాయి. జ్యోతిర్లింగాల కన్నా ముందుగా గణపతి దర్శనీయుడు. ఎందుకంటే మనం ఏ పని చేసినా ముందు ఓం గం గణపతయే నమః అని ఒక నమస్కారం చేస్తాము. ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేస్తాము అని అంటే మన శరీరంలో షట్చక్రాలు ఉన్నాయి. షట్చక్రాలలో ప్రథమ చక్రము, ప్రధాన చక్రము మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రంలో ఉండేటటువంటి వాడే గణపతి. అగ్గా అనేటటువంటి శబ్దము మన శరీరంలో ఉండేటటువంటి 72,000 నాడుల్ని ప్రచోదనం చేస్తుంది. అంచేత ముందుగా గణపతికి ఒక నమస్కారం. అతడు పసుపు గణపత లేకపోతే ఒక్క గణపత, ఏ గణపతి అయినా మొత్తానికి గణపతి స్మరణ ఇందుకు. ఇక రెండవది జ్యోతిర్లింగాలు. మొట్టమొదటి సోమేశ్వరుడు, రెండవది మల్లేశ్వరుడు, మూడవది మహాకాళేశ్వరుడు, నాలుగవ వాడు ఓంకారేశ్వరుడు, ఐదవ వాడు వైద్యనాథేశ్వరుడు, ఆరవ వాడు భీమశంకరుడు. ఆ తర్వాత అమ్మవారు ఉంటుంది శక్తి స్వరూపిణిగా లలిత. అంటే మన శరీరంలో చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అది ఒక చైతన్య దీప్తి, కాంతి, అది లాలిత్యంగా ఉంటుంది. కాబట్టి ఆ శక్తికి లలిత అనే నామకరణం చేశారు ఋషులు, వశిన్యాది దేవతలందరూ. అంచేత మధ్యలో శక్తి స్వరూపిణి ఉంటుంది. ఆ తర్వాత రామేశ్వరుడు, ఆ తర్వాత నాగేశ్వరుడు, ఆ తర్వాత కాశీ విశ్వేశ్వరుడు, ఆ తర్వాత నాసిక్ త్రయంబకేశ్వరుడు, ఆ తర్వాత కేదారేశ్వరుడు, ఇక చివరిగా ఘృష్ణేశ్వరుడు, ఆ తర్వాత వల్లి దేవసేన సమేతంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉంటాడు. ఓకే, వీరికి మనకి సంబంధం ఏమిటి, మన దేశానికి మన దేహానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనే కాన్సెప్ట్లో మనం తీసుకున్నాం. ఏమిటంటే మనందరికీ ఈ శరీరంలో పనులన్నీ జరగాలి, జీవితం నడవాలి అని అంటే మనకి ప్రధానమైనటువంటివి 12 కావాలి. ఏమిటవి అంటే మనస్సు, బుద్ధి, జ్ఞానేంద్రియాలేదు, కర్మేంద్రియాలేదు. ఇవి 12ంటినే మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు. మన దేశంలో ఉన్నవి జ్యోతిర్లింగాలు, అలాగే మన దేహంలో కూడా ఉన్నవి ఈ జ్యోతిర్లింగాలు. ఇక మనస్సుకి సాంకేతికంగా సోమేశ్వరుడైతే చంద్రుడు, అలానే బుద్ధికి సాంకేతికంగా శ్రీశైల మల్లేశ్వరుడు. ఇక తర్వాత చెప్పినటువంటి జ్ఞానేంద్రియము, కర్మేంద్రియ పంచకము, ఈ దశ ఇవి రెండు. ఇక ప్రప్రథంగా ఉన్నటువంటి గణపతి మూలాధార చక్రంలో ఉంటే మనకి మధ్యలో ఉన్నటువంటి లలితామాత కుండలిని శక్తి అంటారు. శరీరం అంతా వ్యాపించి ఉన్న కారణంగానే ఎవరో మన వెంట్రుక లాగినా లేదా ఒక చిన్న చీమ కుట్టినా మనకి తెలుస్తుంది. దానికి కారణం కుండలిని శక్తి దేహమంతా వ్యాపించి ఉంది. వ్యష్టిగా, సమష్టిగా చూస్తే అణువణువున నిండి వ్యాపించి ఉన్నటువంటిది. చరము అచరము అంటే కదలిక లేనటువంటిది, కదలిక ఉన్నటువంటిది, రెండింటిలా కూడా ఉంది. అదే చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక అని మనకి లలితా సహస్రనామంలో వస్తుంది. సో అమ్మ అలా ఉంటే ఇక చివరిగా ఆజ్ఞాచక్రంలో, అంటే ఇది ఆజ్ఞాచక్రము అంటాము. ఆజ్ఞాచక్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇతనెవరండి అంటే మన శరీరంలో ఉండేటటువంటి సుషుమ్నా నాడి, దాన్ని మనం వెన్నెముక అంటాము. దానిలో మనకి రెండు నాడులు, ఇడా పింగళ. అంటే మనకి నాసికా రంధ్రాల ద్వారా మనం గాలి పీల్చుకుంటూ ఉంటాము. మరలా లోపల పీల్చుకున్న తర్వాత అక్కర్లేనటువంటి బొగ్గు పులుసు వాయువుని మనం విడిచిపెడుతున్నాం, carbon dioxide and oxygen. So ఇలా విడిచిపెట్టడం ద్వారా ఏం జరుగుతుంది అంటే మన శరీరంలో ఏ నర్వ్ బ్లాక్ అయినా కూడా ఈ పీల్చుకున్నటువంటి గాలి ద్వారా దాన్ని క్లియర్ చేస్తుంది. దానికే ప్రాణాయామం చెయ్యాలి అని వేరే వేరే విధానాలుగా కూడా మనకి శాస్త్రం, యోగ శాస్త్రం, పతంజలి యోగ శాస్త్రం మనకి తెలియచేస్తుంది. అంచేత ఎడాపింగళ అనేటటువంటివి వల్లి దేవసేన, ఈ దేవీ దేవతలుగా ఉన్నటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇది మనకి ఆజ్ఞాచక్రంలో ఉంటాడు. ఎవరైతే ఈ పరంగా తన దేహము, తన దేహంలో ఉండేటటువంటి ఇంద్రియాలు అని తెలుసుకుంటాడో వాడు ఒక సేనాధిపతిగా వర్క్ చేయగలడు. ఒక ఈ సొసైటీలో లేదా తన పరంగా కూడా శక్తివంతంగా పని చేయగలడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎవరు? సేనాధిపతి. ఇక మనం ఇదంతా ఇంద్రియాలన్నీ దాటిన తర్వాత లోపలికి వెళతాము. ఏ లోపలికి వెళతాము అంటే మనం ఇంటి లోపల వచ్చినట్టుగానే మన ఒంటి లోపలికి వెళ్ళడం. అక్కడ మనకి దర్శనీయం ఎవరు అంటే ప్రప్రథంగా గురువు. వారే మనకి జగద్గురు కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. మరి గురువు మనకి ఏం చేస్తారండి అంటే దాటి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ లేదు అని కాదు, ఉన్నది నీవే. ఆ ఉన్న నీవు ఎలా ఉంటావు? అదిగో స్ఫటికలింగం ఎలా ఉంటుందో స్వచ్ఛంగా, శుద్ధంగా, ప్యూరిటీ అండ్ క్లారిటీ అనేది స్ఫటికలింగము మనకి సాంకేతికం. ఈ స్ఫటికలింగం అనేది మిగిలినటువంటి లింగాలు ప్రాణప్రతిష్ఠ చెయ్యాల్సిన అవసరం ఉంటుంది. కానీ స్ఫటికలింగానికి సహజంగానే దానిలో చూస్తే ఒక వాటర్లీగా అంటే ఆర్ద్రతగా మనకి కనిపిస్తుంది. అంతేకాదు మీరు ఏది పెట్టినా రిఫ్లెక్షన్ ఉంటుంది. అది దాని యొక్క సహజ గుణం. అంతేకాదు స్ఫటికలింగం నుంచి మనకి పాజిటివ్ వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది. అంచేత మనకి ఎప్పుడూ నెగిటివిటీ ఉంటుంది, ఏమో అది ఏం జరుగుతుందో, వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు అని. అటువంటి మనము స్ఫటికలింగం దగ్గర కాసేపు 5 నిమిషాలు కూర్చుంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్ మనల్ని కాస్త ఉపశమనం కలిగిస్తుంది, శక్తిని కూడా ప్రసరింపచేస్తుంది. ఇది స్ఫటికలింగం యొక్క ప్రత్యేకత. స్ఫటికలింగం అంటే అది ఏదో కాదు, మన స్వరూపమే. అదే చిదానంద రూప శివోహం శివోహం. ఇది చెప్పడానికే మనకి గురువు అవసరం. ఇది శివాలయంలో ఉండేటటువంటి ప్రత్యేకత.
ఇక మూడవది మనది కేశవాలయం. ఆ కేశవాలయంలో ఏమిటి అంటే మనకి ప్రప్రథంగా దర్శనం అయ్యేది శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని చెప్పారు గీతలో. ఏమిటి? సర్వప్రాణులు, not only మనుష్యులు, సర్వప్రాణుల యొక్క హృదయాల్లో ఈశ్వరుడు ఉన్నాడు. అంతేకాదు, మానవుల యొక్క హృదయం ఎలా ఉంటుందంటే పద్మంగా ఉంటుంది. అది ఎప్పుడు చాలా సెన్సిటివ్గా ఉంటుంది. పద్మానికి దళాలు ఎన్నిగా ఉంటాయో ఈ హృదయ పద్మానికి కూడా అలా ఉంటాయి. ఆ హృదయ పద్మంలో ఉండేటటువంటి చైతన్యమే ఈశ్వరుడు. ఆ చైతన్యం ఇక్కడ స్ఫటికలింగంగా ఉంటుందని ఇక్కడ గురువు ఉపదేశం చేస్తే, అదే గీతలో శ్రీకృష్ణ పరమాత్మ హృదయం అనే పద్మంలో ఈశ్వరుడు ఉన్నాడు, ఆ ఈశ్వరుడు నేనే, ఈ రూపం కూడా తాత్కాలికమే తప్ప ఇది శాశ్వతం కాదని స్వామి చెప్పాడు. అంచేత హృదయ పద్మం ఎలా ఉంటుందని పద్మ మందిరం అది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మనం ప్రదక్షిణాలు చేద్దామని చూస్తే శ్రీకృష్ణ పరమాత్మకు వెనుక భాగంలో శ్రీ రాధాదేవి ఉంటుంది. పరమాత్మ పురుషుడు, పురుషోత్తముడు అయితే మరి ఆమె ఎవరు అంటే మూల ప్రకృతి, ఆహ్లాదిని శక్తి. ఈ ఆహ్లాదిని శక్తి లేకపోతే ఈ సృష్టిలో ఉన్నటువంటి మనకి ఒక్కసారి కూడా, ఒక్కప్పుడు కూడా ఆనందం కలిగేటటువంటి అవకాశమే ఉండదు. అంచేత ఆ మూల ప్రకృతి ఆహ్లాదిని శక్తి రాధాదేవి వల్ల మనందరికీ ఈ రకమైనటువంటి సంతోషము, ఒక ఆశ, రేపు ఇంకేదో మంచి జరుగుతుంది, ఎల్లుండి ఇంకేదో నాకు శుభం జరుగుతుంది అనేటటువంటి ఆ సంతృప్తి, ఆ ఎదురు చూడడము అనేటటువంటిది ఉంటుంది. అంతేకాదు, ఈ మూల ప్రకృతి యొక్క విస్తృత శక్తులే అష్ట శక్తులు, వాటిని అష్ట ప్రకృతులు అంటాం మనం. అష్ట ప్రకృతులు ఏమిటి అని అంటే మనకి పంచభూతాలు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. అలాగే సూర్యుడు, చంద్రుడు యజమాని. మన ఇంటికి మనం యజమాని, మన ఆశ్రమానికి మాతాజీ యజమాని. ఎలానో విశ్వానికి అంతటికి ఒక యజమాని ఉన్నాడు. ఆ యజమానినే మనకి విశ్వేశ్వరుడు అంటాము. అది కాశీ విశ్వేశ్వరుడుగా అనుకోండి, లేదా నేపాల్ పంచముఖేశ్వరుడుగా అనుకోండి. మొత్తానికి ఈ యజమానులు అప్పుడప్పుడు కనిపిస్తాము. ఆ యజమాని ఎప్పుడూ కనిపించకుండగానే తన యాజమాన్యాన్ని మాత్రం చూపిస్తాడు, యజమానిత్వాన్ని చూపించడు. అది యజమాని. సో అవి 8 అష్టప్రకృతులు. మన దేహపరంగా చూస్తే కూడా ఏ రకంగా ఒక బిల్డింగ్ కట్టాలి అంటే సిమెంటు, బ్రిక్కు, శాండ్, వాటరు, ఈ ఐదింటితో ఎలా మనం కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నామో అలా మన దేహం కూడా పంచభూతాలతో నిర్మితమయ్యింది. ఇలా నిర్మితమైనటువంటి ఈ పంచభూతాలతో పాటుగా దీన్ని నడపడానికి, లీడ్ చేయడానికి ఎవరు అంటే మనస్సు. దానికి కాస్త పదును పెరిగి కాస్త వివేకం పెంచుకోవడానికి ఏంటంటే బుద్ధి. మొత్తానికి ఇవి రెండింటితో పాటుగా ఎవడికి ఇల్లు కావాలో, ఎవడికి ఎవరు లీడ్ చేయాలనుకుంటున్నాడో, ఎలా తెలివితేటలు పెంచుకోవాలనుకుంటున్నాడో వాడే జీవుడు, వాడే యజమాని.
వ్యక్తిగతంగా నా శరీరానికి నేను యజమానిని, విశ్వానికి అంతటికీ విశ్వేశ్వరుడు యజమాని. ఎలానో ఇక్కడ కూడా అష్టప్రకృతులే అష్టలక్ష్ములు. ఆ అష్టలక్ష్ములే శ్రీకృష్ణ పరమాత్మకు అష్ట మహిషులు, అంటే అష్ట పట్ట మహిషులు. ఇది అక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్. శివాలయంలో కాన్సెప్ట్ ఇది, వల్లభ గణపతి ఆలయంలో ఉండేటటువంటి కాన్సెప్ట్ ఇది. ఈ దేవాలయాల యొక్క ప్రత్యేకత ఇది. ఈ ప్రత్యేకతను మనం తెలుసుకుంటే నాకు ఏదో కష్టం వచ్చేసిందని ఏడవడం మానేసి ఓకే వచ్చింది సో what అని దాన్ని ఎదుర్కోవడానికి మనకి ధైర్యం వస్తుంది. ఎందుకని నేనేదో పరిమితమైనటువంటి శరీరము, పరిమితమైన వ్యక్తిని మాత్రమే కాదు, నాలో అనంతమైన శక్తి ఉంది. ఆ శక్తిని నేను గుర్తు తెచ్చుకోవడం కోసమే ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వాళ్ళు ఒక్కసారి దేవాలయ దర్శనం చేసుకున్నప్పుడు ఆ దేవాలయంలో ఉండేటటువంటి ఆ వాతావరణం ఇతన్ని ఆ పరిమితత్వం నుంచి వేరు చేస్తుంది, దూరం చేస్తుంది, ఆ పాప భీతిని కలిగిస్తుంది. అంతేకాదు దైవ ప్రీతిని కూడా కలిగిస్తుంది. అందుకు దేవతా దర్శనం. అంతేత ఈ దేవతా దర్శనంలో ప్రాతః అంటే ఉదయం వేళ దర్శనం చేసుకుంటే పాప విముక్తి, మధ్యాహ్నం వేళ దర్శనం చేసుకుంటే, దానికి ఒక కొటేషన్ ఉంది నాకు గుర్తులేదు, మధ్యాహ్నం వేళ దర్శనం చేసుకుంటే సుఖప్రాప్తి, రాత్రి వేళ దర్శనం చేసుకుంటే మోక్షప్రాప్తి. ఈ రకమైనటువంటి ఫలితము మనకి శాస్త్రంలో చెప్పబడుతూ ఉంది. అంచేత దేవాలయ దర్శనం దేనికోసము అంటే ఈ దేహము నేనే అని అనుకున్నటువంటి వాడికి దేవాలయ దర్శనం ద్వారా ఓ నా దేహము కూడా దేవాలయమే, మరి నేను నేను అనేటటువంటి వాడు అతడే దేవుడు. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన. నేను నేను అనే జీవుడు సనాతనమైనటువంటి దేవుడే. అయితే ఇది నాకు తెలియలేదు. త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతు. ఈ శరీరం మాత్రమే నేను అనుకునేటటువంటి అజ్ఞానాన్ని విడిచిపెట్టడం కోసం సోహం అతడే నేను. ఇది శివలింగం ఎదురుగా ఉన్నప్పుడు శివుడే నేను, శివుడే నేను, సోహం సోహం సోహం. ఈ రకమైనటువంటి ధ్యానంతో భావంతో అతడు ఒక్క 10 నిమిషాలైనా చెయ్యగలిగితే అప్పుడు జీవత్వ భావం పోతుంది, శివత్వ స్థితి అతనికి కలుగుతుంది. తద్వారా శివుడు ఎలా ధ్యాన నిష్టలో ఉండి హాయిగా ఉంటాడో మనం ధ్యాన నిష్టలో ఉండి సర్వకార్యాలు కూడా అంటుతనం లేకుండా డిటాచ్మెంట్తో అన్నీ చేసుకోవచ్చు, అన్నీ జరుగుతాయి. మనం ఒక పరికరంగా ఉంటాము, కర్తృత్వం అనేటటువంటిది లేకుండా ఉంటుంది. ఇది మనకి జగద్గురు శంకర భగవత్పాదులు వారు వేదం ద్వారా ఉపనిషత్తుల ద్వారా అందించింది. ఆ అందించిన జ్ఞానాన్నే బాహ్యంగా దేవాలయాలు, దేవతలు ఆ క్రమ పద్ధతి, తద్వారా మనం నేర్చుకోవలసినటువంటి క్రమ పద్ధతి. సరస్వతి మహాస్వామి వారి యొక్క ఆజ్ఞతో 65 అడుగుల ఎత్తున శ్రీ చంద్రశేఖర స్వామి ఉన్నారు. ఆ స్వామి పేరు చంద్రశేఖరుడు. అంటే మన జగద్గురు పరమాచార్య స్వామి వారి పేరు చంద్రశేఖర, పైనున్న ఈశ్వరుడి పేరు చంద్రశేఖర. ఏమిటి చంద్రశేఖరుని యొక్క ప్రత్యేకత అంటే, చాలా చోట్ల ధ్యానమగ్నుడై అర్ధనిమీలిత నేత్రాలతో ఉంటాడు. కానీ ఈ స్వామి అలా కాదు. అభయవరద హస్తం, సౌమ్య శృంగారభావం, విపుల వదన నేత్రం, చంద్రబింబాంశమౌళిం, రుజుతను సమపాద స్థానకం విద్రుమాభం, హరిణి పరశుపాణిం, హరిణి పరశుపాణిం పద్మపీఠస్థమీడే అని ఈ ధ్యాన శ్లోకం. ఏమిటి అంటే, నేనున్నాను అని అభయాన్ని ఇస్తుంది ఈ హస్తం. ఈ హస్తం వరాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఈ హస్తం చూపిస్తుంది. ఈ హస్తంలో మరొక మూడవ హస్తంలో పరశు ఉంటుంది, అంటే గొడ్డలి. తెలిసి తెలియక అహంకరించి అభిమానంతో మిగిలిన ప్రాణులు ఏమీ పాపం చెయ్యవు, కానీ మనిషి మాత్రమే చేస్తాడు. ఆ చేసినటువంటి పాపాలు ఒక అరణ్యం మాదిరిగా పెరిగిపోయి ఉంటాయి. వాటన్నింటినీ కూడా స్వామి నేనున్నాను, వాటిని ఛేదిస్తాను అని పరశుతో ఛేదిస్తాడు. అంతేకాదు, ఇక్కడ హరిణి ఏమిటి అంటే జింక. హరిణి అంటే అందుకనే మన ఆశ్రమంలో కూడా జింకలు ఉన్నవి. అటువంటి జింక దేనికి ప్రతీక అంటే, ప్రతి జీవుడికి అడుగు తీసి అడుగు వెయ్యాలంటే భయపడుతూ ఉంటాడు. లోపల బయటికి పెద్ద నిర్భయంగా కనిపించినా లోపల మాత్రం ఆ భీతి ఉంటుంది. ఆ భీతి కారణంగానే ఒక కోవిడ్ పేరు చెప్పినా, ఒక కలరా పేరు చెప్పినా, లేదా ఒక యాక్సిడెంట్ అయినా, ఎవరికో అది ప్రమాదం ఒకరికి జరిగితే వెంట ఉన్నటువంటి వాళ్ళు 5గురో 10 మందో పోతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే భయం. జింక కూడా చాలా భయప్రాణి, చిన్న చప్పుడికే భయపడిపోతూ ఉంటుంది. అలా జీవుడికి అది ప్రతీక. మరి అంతటి జీవుడు కూడా ఎప్పుడైతే స్వామి నాకు నీవే శరణు, నీవే దిక్కు అని ఎవరైతే స్వామిని ఆశ్రయిస్తారో వాళ్ళకి నేనున్నాను అని స్వామి తన రెండు వేళ్లతో తాను ధరించి ఉంటాడు. ఇది మనకి సాధన పరంగా. పౌరాణికంగా చూస్తే ఒకసారి దక్షుడు యజ్ఞాన్ని ధ్వంసం చెయ్యడానికి వీరభద్రుడు వెళ్ళినప్పుడు అది అగ్నిదేవుడు జింక రూపాన్ని ధరించి పారిపోతూ ఉంటాడు. పారిపోతూ ఉంటే ఇంతలో పరమేశ్వరుడు వస్తాడు. అక్కడ సతీ వియోగం జరిగింది. పరమేశ్వరుడు వచ్చేటప్పుడు అగ్నిదేవుడు పారిపోతూ ఉంటే గమనించి అంటాడు, నీవు పారిపోతే ఎలాగయ్యా? అందరికీ గర్భంలో జఠరాగ్నిగా ఉండాలి, బాహ్యంలో హోమాగ్నిగా ఉండాలి, ఇంకా చాలా చాలా అగ్నిగా నీవు ఉండాల్సిందే, నువ్వు వెళ్ళిపోవద్దు అని భయపడి వెళ్ళిపోతున్నటువంటి అతన్ని జింకను ధరించి ఉండడం అది పౌరాణికం.
ఇది స్వామి యొక్క చంద్రశేఖరుడు. ఇక ఏ చంద్రశేఖరుడు మరలా దక్షిణామూర్తిగా మనకి వచ్చి అందించారు మహావిజ్ఞానాన్ని. ఈ విజ్ఞానం దేనికంటే మనందరికీ ఏది భయం ఉన్నా లేకపోతే చావు అంటే భయం, చచ్చిపోతామంటే అమ్మ బాబోయ్ నేను చచ్చిపోతానని అంటే ఏమిటి చావు అంటే ఏమిటి, అసలు ఎందుకు భయపడాలి అనే వివేకాన్ని అనే జ్ఞానాన్ని నేర్పిస్తారు దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి స్తోత్రంలో జగద్గురు శంకర భగవత్పాదుల వారు ఒక అష్టకం, ఒక 8 శ్లోకాలుగా కూడా మనకి ప్రసాదించారు. ఏమిటిది అని అంటే దక్షిణామూర్తి తాను కూర్చుని ఉన్న చోట పాదం క్రింద ఒక పురుషుడు ఉంటాడు. ఎవరా పురుషుడు అంటే కాలపురుషుడు. ఎవరికైతే ఆత్మజ్ఞానం కలిగిందో ఆ ఆత్మజ్ఞాని కాలాన్ని కూడా కాలుతో తొక్కి పెట్టగలడే తప్ప కాలానికి భయపడేవాడు కాదు, కాలానికి ఇమిడేవాడు కాదు, కాలాన్ని కూడా తన యందు ధరించి ఉండేటటువంటి వాడు. చేత కాల కాలాయ రుద్రాయ అని మనకి స్వామికి నామాల్లో వస్తుంది. కాలానికి కూడా కాలుడు. అంచేతే మార్కండేయుడు తాను పాపం యమధర్మరాజు వస్తే భయపడి శివుణ్ణి అమాంతంగా ఆలింగనం చేసుకుంటాడు. అప్పుడు ఆ ఎవరు మృత్యుదేవత పాశాన్ని వేస్తే వేసిన పాశం మార్కండేయుడితో పాటుగా శివలింగానికి కూడా పడింది. అప్పుడు పరమేశ్వరుడు, అరే నన్ను శరణు కోరినటువంటి నా భక్తుణ్ణి, నా ప్రియ భక్తుణ్ణి నన్ను కూడా నువ్వు పాశం వేస్తావో చూడని ఒక్కసారి స్వామి కళ్ళెర్ర చేశాడు. అంతే, మృత్యుంజయుడు ఎవరు యమధర్మరాజు కాస్త తాను ప్రాణాల్ని కోల్పోయాడు. మళ్ళా దేవతలందరూ వచ్చి ఆయన ఉండాలి, మళ్ళీ అందరికీ ప్రాణాన్ని అతడు తీసేవాడిగా ఉండాలి, సృష్టి నియమం జరగాలి అని అన్నప్పుడు మళ్ళా అతన్ని బ్రతికిస్తారనమాట. అంచేత కాలాన్ని కూడా తన అధీనంలో ఉంచుకోగలిగినటువంటి వాడు ఎవరు అంటే కేవలం జ్ఞానస్వరూపుడు అనేది మనకి దక్షిణామూర్తి. అంతేకాదు, దక్షిణామూర్తి గురించి అష్టప్రకృతులుగా అష్టపురుషులుగా ఉన్నారు అనేది కూడా మనకి శంకర భగవత్పాదుల వారు తెలియజేస్తారు. భూరంభాంశనలో నిలోంబర మహన్నాథో హిమాంసుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఇది శంకర భగవత్పాదులు వారు మనకు అందించారు. దీని అర్థం ఏమిటంటే ఎక్కడ చూసినా పంచభూతాలు, అలాగే సూర్యుడు, చంద్రుడు, యజమాని, ఈ 8 ఉన్నారు. ఈ అష్టమూర్తులు తప్ప నాణ్యత్కించన విద్యతే, అది తప్ప మరొకటి ఏమీ లేదు. మనం ఆలోచిస్తే భూమి లేనిదెక్కడా, వాయువు లేనిదెక్కడా, అగ్ని లేనిదెక్కడా, వేడి లేనిదెక్కడా, అలాగే నీరు లేనిదెక్కడా, స్పేస్ ఆకాశము లేనిదెక్కడా, సూర్యుడు పగటి వేళ, రాత్రి వేళ చంద్రుడు, మొత్తం వీటన్నిటినీ యాజమాన్యంగా వ్యాపించి ఉన్నటువంటి యజమాని లేనిదెక్కడా?
ఇది ఈ అష్టప్రకృతులు అష్టమూర్తులు మాత్రమే ఉన్నారు, మిగిలింది లేనే లేదు. ఇది తెలియడమే దక్షిణామూర్తి యొక్క స్వరూప దర్శనం మనకి కలగడము. అదే అటువంటి గురుమూర్తికి, దక్షిణామూర్తికి, అటువంటి జ్ఞానప్రదాత అయినటువంటి ఆ గురుమూర్తికి నమస్కారము అని శంకర భగవత్పాదులు వారు తెలియచేస్తారు. అది పైనున్నటువంటి 65 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి చంద్రశేఖరుని యొక్క ప్రత్యేకత, అలానే దక్షిణామూర్తి యొక్క విశిష్టత, మహాత్మ్యం. ఓం నమః శంకర భానవే.